అమ్మా, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆత్మబలం పెరుగుతుంది, దైవబలం తోడవుతుంది. అనుకున్న కార్యక్రమాలు అనుకున్న విధంగా చేసుకోవడానికి స్థిరత్వంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. చేపట్టిన పనులలో కార్యజయం, అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం, వ్యక్తుల సహకారం, వారితో పాటు మంచి మైత్రి బంధాలు పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు చేసే విశేషమైన కృషి మీకు పేరు ప్రఖ్యాతలను తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. మీ యొక్క ప్రతిభని గుర్తిస్తారు. వ్యక్తులు మీకు అండదండలు అందించడానికి, అన్ని విధాలా సహకరించడానికి ముందుకు వస్తారు.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆకస్మికమైన ప్రయాణాలు, అలసట, అలజడి కొంత చికాకుని కలిగించే అవకాశం ఉంది. అనవసరమైన నిద్రలేమి, తెలియని లోన్లీనెస్ మనసుని ఘర్షణాత్మకమైన వైఖరిలోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మానసిక ఘర్షణని, అనవసరమైన సంఘర్షణల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేయాలి. మీ వ్యక్తిగత ఆరోగ్యం మీద అధిక శ్రద్ధతో మీరు తీసుకున్నట్లయితే ఆ శ్రద్ధ వల్ల మీకు ప్రశాంతత, దానితో పాటు తగిన విశ్రాంతి మొదలైనవి లభ్యమైనట్లయితే తప్పనిసరిగా తదుపరి కార్యక్రమాల మీద దృష్టి సారించడానికి, అనుకున్న పనులు చకచకా నిర్వర్తించడానికి ముందుగా ప్రశాంతతని ఏర్పరచుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేయవలసిన అవసరం గోచరిస్తోంది.
కన్యారాశి. అమ్మా, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే కన్యారాశి వాళ్ళకి ఆర్థిక విషయాలు అనుకోని లాభాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా దూర ప్రదేశాల నుంచి బంధుమిత్రులు మీకు అనుకూలంగా ఉండడం, అలాగే దీర్ఘకాలిక సంభాషణ ద్వారా ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన సమస్యలకి మంచి పరిష్కారం అనేది దొరకడం, తద్వారా మీకు మానసిక ప్రశాంతత లభ్యమవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నట్టుగా సూచితప్రాయంగా కనబడుతోంది. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, పెద్దల సహకారంతో అనుకున్న కార్యక్రమాలు, చిన్ననాటి మిత్రుల్ని కలవడం, మంచి మంచి సమావేశాల్లో పాల్గొనడం, విందు వినోదాలు, ఎదురు చూస్తున్న వార్తలు అందుకోవడం మొదలైన వాటికి ఆస్కారం కనబడుతుంది.